Welcome to B six news. తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామివారి సన్నిధిలో అధ్యయనోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ నెల పదవ తేదీన ప్రారంభమైన అధ్యయనోత్సవాలు ఆరు రోజుల పాటు ఉదయం సాయంత్రం వివిధ అలంకార సేవలో భక్తులకు దర్శనమిచ్చిన నరసింహుడు చివరి రోజు అధ్యయనోత్సవాల్లో లక్ష్మీ నరసింహస్వామి అలంకారంలో ఆలయ తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా స్వామివారిని నరసింహస్వామి అలంకారంలో నయన మనోహరంగా వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. ఆలయ అర్చకులు మేళతాళాలు, మంగళ వాయిద్యాల హోరు నడుమ వేద పండితుల వేద పారాయణాలు, దివ్య ప్రబంధ పారాయణాల మధ్య ప్రత్యేక పూజలతో స్వామివారి చివరి రోజు అధ్యయనోత్సవాలు వైభవోపేతంగా జరిగాయి. అనంతరం ఆలయ అర్చకులు లక్ష్మీ నరసింహ స్వామివారి అవతార విశిష్టతను భక్తులకు తెలియజేశారు. అధ్యయనోత్సవాలు జరిగే ఆరు రోజులు మొక్కు కళ్యాణం, శాశ్వత కళ్యాణం, సుదర్శన నరసింహ హోమం సేవలు రద్దు చేసిన ఆలయ అధికారులు రేపటి నుండి పునఃప్రారంభించనున్నారు.
నికేతన చక్రపాణే భోగీంద్ర భోగ మణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా పాంచాన్నిక దీక్ష చేత అధ్యయన మహోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. ఇటు అధ్యయన మహోత్సవాలలో మన రాష్ట్రం నుండే కాకుండా తమిళనాడు నుండి కూడా దివ్య ప్రబంధ అధ్యాపక స్వాములు విచ్చేసి నాలాయిర దివ్య ప్రబంధ పారాయణాలు ఐదు రోజులు వైభవోపేతంగా నడిచాయి. ప్రతిరోజు కూడా స్వామి వివిధ రకాల అలంకారములతో పురవీధుల్లో మాడవీధుల్లో ఊరేగింపు జరిగింది. ఎందరో భక్తులు సేవించి దర్శించి ధరించారు. నిన్న రాత్రి పరమపద మహోత్సవం జరిగింది. మనకు ఆచార్యుడు లేకుంటే అంధకారమే. నమ్మాళ్వారు పరమపదోత్సవంలో పెరుమాళ్లను ప్రార్థించి, స్వామి మాకు ఆచార్య అనుగ్రహం ఉండాలి, ఆచార్యుడు కావాలి అని చెప్పేసి ప్రార్థన చేయడం జరిగింది. ఈరోజు రామానుజుల వారికి విశేషమైనటువంటి తిరువంజన నవకలశ స్థపనం, అలంకారం, నూతందాది రామానుజ నూతందాది కార్యక్రమములు అధ్యాపక స్వాములు అత్యంత వైభవంగా పారాయణం చేశారు. ఇట్టి కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొన్నారు. ఈరోజు మధ్యాహ్నంతోనే అధ్యయన మహోత్సవాలన్నీ కూడా పరిసమాప్తి జరుగుతుంది. తదుపరి నిత్యవిధి కార్యక్రమాలలో స్వామివారి యొక్క గరుడ వాహన సేవలు, సుదర్శన నారసింహ హవనము, కళ్యాణ మహోత్సవాలు కూడా భక్తుల యొక్క సేవా ఆర్జిత కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి అధ్యయన మహోత్సవాలు దర్శించినటువంటి భక్తులకు, అలాగే దృశ్యశ్రవణం ద్వారా వీక్షించిన భక్తులందరికీ కూడా ఆ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షముచే ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందం లభించాలి. స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుగాక. జై శ్రీమన్నారాయణ.
బ్రాహ్మణాః
తేషాం త్వయాసనేన ప్రస్వదితవ్యా
శ్రద్ధయా దేయం
అశ్రద్ధయా దేయం
శ్రియా దేయం
క్రియా దేయా సంవర్షిణః
యుక్తాः
అలోక్ష్యా ధర్మకామా స్యుః సంవర్షిణః
యథా యుక్తాः
ఆలోక్ష్యా ధర్మకామా స్యుః
యథా ఏతేషు వర్తేరన్
తదా తేషు వర్తేధాః.
ఉపనిషద్
ఏతదనుశాసనం
ఏవముపాసితవ్యం.
ఏవముచైతదుపాస్యం స్యాత్. అంతత్వత్పక్షపాతి సైతి మృగలహే మృగ్యమధ్యస్థమత్వం త్వం మే హం మే కుతస్తత్తదపి కుత ఇదం వేదమూల ప్రమాణాత్ ఏతచ్చానాది సిద్ధాత్ అనుభవవిభవాత్ తర్హి సాక్రోశ ఏవ క్వాక్రోశ కస్య గీతాదిషు మమ విదితః కోత్ర సాక్షి సుధీ స్యాత్. అంతత్వత్పక్షపాతి సైతి మృగలహే మృగ్యమధ్యస్థమత్వం సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం పూషా చక్రంజ భయకరాన్ బిభ్రాణమత్తచ్చతిం ఛత్రీభూత ఫణీంద్ర.
సంస్కృతం రాజ్యం.
రాజ్యం తస్మాత్
తస్మాత్.
సుందర.